పల్నాడు జిల్లా వినుకొండలో కత్తిపోట్లకు గురైన గోపి ప్రసాద్ల మధ్య గొడవకు వైసీపీ రాజకీయ రంగు పులుముతోందని market yard chairman Misala Murali Yadav మండిపడ్డారు. గోపి ప్రసాద్ వైసీపీ కార్యకర్తలేనని, గతంలో బొల్లా బ్రహ్మనాయుడు వద్ద పనిచేశారని మురళీ యాదవ్ తెలిపారు. జి అన్నవరంలో జరిగిన ఘటనకు టీడీపీకి ఎలాంటి సంబంధం లేదని ఆయన చెప్పారు.
మీడియా మిత్రులకి నమస్కారం. ఎక్కడ ఏం జరిగినా వైసీపీ రాజకీయం చేయటమే పనిగా పెట్టుకున్నారు. వాళ్లే కొట్టుకుంటారు, వాళ్లే పొడుచుకుంటారు, నెపం మాత్రం తెలుగుదేశం పార్టీ మీద, మా నాయకుల మీద వేస్తున్నారు. నూజెండ్ల మండలం టిఎన్ఆర్ఎంలో రెండు కుటుంబాల మధ్య గొడవ. బొల్లా బ్రహ్మనాయుడు స్వార్థ రాజకీయాల కోసం రోజు రోజు దిగజారి ప్రవర్తిస్తున్నాడు. అన్నారం గ్రామంలో గోపి వాళ్ళ వైసీపీ మనిషే, అలాగే ప్రసాదు వాళ్ళ మనిషే. జరుగుతుంది ఊరు జాతర. పోలేరమ్మ జాతరకి ఇంటింటికి చందాలు తిరుగుతూ అడుగుతున్న నెపంతో ఆల్రెడీ గోపి వాళ్ళ వాళ్ళ తాతగారు రామయ రామయోగియ, ఒగ్గు రామయోగియ ఆయన పేరు, పద్దెనిమిది సంవత్సరాలు బొల్లా బ్రహ్మనాయుడు దగ్గర వాళ్ళ పొలానికి సూపర్వైజర్గా ఉన్నాడు అతను. అలాగే ప్రసాదు, ఇరువురు, ప్రసాదు వైసీపీ నాయకుడే, రామయోగియ మీ మనిషే. పద్దెనిమిది సంవత్సరాలుగా ఇరువురు ఈరోజు కత్తిపోట్లు పొడుచుకున్న ఇరువురు వైసీపీ కార్యకర్తలే. వివాదం చుట్టింది బ్రహ్మనాయుడే. వివరాల్లోకి వెళ్తే వాస్తవం మాట్లాడుకున్నాం. బ్రహ్మనాయుడు గారు, వాళ్ళు మీ దగ్గర పద్దెనిమిది సంవత్సరాలు పనిచేసింది లేదా లేదా ఒగ్గు రామయ్య గారు పనిచేశారా లేదా, ఆ వివాదాన్ని నువ్వు అతను తెలియకుండా తీసేసి ప్రసాద్ అనే వ్యక్తిని గుమస్తాగా పెట్టుకోవడం వల్ల ఆ ప్రసాద్ అనే వ్యక్తికి ఈ రామయ్య అనే వ్యక్తికి ఇరువురి మధ్య గతంలో రెండు మూడు సార్లు ఘర్షణ జరిగింది. మరలా ఈ యొక్క జాతర సందర్భంగా చందానికి వారి ఇంటికి వెళ్తే పాత గొడవలు గుర్తుపెట్టుకొని ఇతని వల్లే నా యొక్క ఉద్యోగం పోయింది, ప్రసాద్ అనే వ్యక్తి తీసుకున్నాడని మళ్ళా గొడవ జరిగింది. వారి మనవడైన గోపి ఆ యొక్క గొడవలో కొన్ని కత్తిపోట్లు పొడిచాడు. అది మీ అక్కడ గోపి మీ వైసీపీ కార్యకర్తే, అలాగే ఇదిగో గోపి రామయోగి గారి మనవడు గోపి, ఇతను మీ వైసీపీ కార్యకర్తే, అలాగే ప్రసాదు మీ వైసీపీ నాయకుడే. మీ గొడవ వాస్తవం చెప్పాలంటే ముద్దాయి నువ్వు, వాళ్ళిద్దరి మధ్య సృష్టించింది ఆ గొడవకు సృష్టికర్త నువ్వు, నిన్ను ముద్దాయిగా తీసుకోవాలి. వాళ్ళిద్దరి మధ్య ఈ కారణానికి ఈ యొక్క గొడవకి ముఖ్య కారకుడు నువ్వు. ఈరోజు గ్రామ గ్రామాల్లో మా మధ్య అంటే బీసీల మధ్య కానీ, ఇతర కులాల మధ్య కానీ, మతాల మధ్య కానీ, వర్గాల మధ్య కానీ నీ స్వార్థ రాజకీయాల కోసం పదే పదే గొడవలు సృష్టిస్తూ గ్రామాల్లో వైసీపీ నాయకులను పదే పదే రెచ్చగొడుతూ ఈ విధంగా గొడవలు సృష్టిస్తుంది నువ్వు. గతంలో ఎప్పుడు వినుకొండలో ఇటువంటి చరిత్ర లేదు. నువ్వు వచ్చిన తర్వాతే ఈ చరిత్ర మొదలైంది. గతంలో జీవి ఆంజనేయులు గారు ముప్పై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేగా కొంతకాలం పనిచేశారు, ప్రతిపక్ష నేతగా కొంతకాలం పనిచేశారు. ఎప్పుడు ఏ గొడవలకు కూడా ఆయన ఎప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళ ప్రోత్సహించరా. మీరే కొట్టుకుంటారు, మీరే సృష్టిస్తారు, మీరే చివరికి తెలుగుదేశం పార్టీ మీద నెపం నింపుతారు. నూజెండ్ల మండలంలో గతంలో ఎప్పుడు కూడా గొడవలు లేవు. బ్రహ్మనాయుడు అనే వ్యక్తి రాజకీయాల నుంచి మొదలుపెట్టిన ఈ పది సంవత్సరాల నుంచే మా నూజెండ్ల మండలంలో ఇలాంటి గొడవలను సృష్టిస్తున్నావు. గుర్తుపెట్టుకో బ్రహ్మనాయుడు గారు, జనం ఏమనుకుంటున్నారో తెలుసా? నీకు మతి భ్రమించింది అనుకుంటున్నారు, గొడవలు సృష్టిస్తుంది నువ్వే అని పబ్లిక్ ఈరోజు నవ్వుకుంటుంది. ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు చేసే అభివృద్ధిని, అలాగే తెలుగుదేశం పార్టీ చేస్తున్న అభివృద్ధిని, ఇక్కడ జీవి ఆంజనేయులు గారు చేస్తున్న అభివృద్ధిని ఓర్చలేక వారవలేక నువ్వు చేస్తున్న అకృత్యాలు ప్రజలు చూస్తూ ఉన్నారు. చందాల విషయంలో జరిగిన గొడవను మా తెలుగుదేశం పార్టీ మీద వేశావు. ఇటువంటి మనస్పర్ధ రాజకీయాలని నువ్వు మరలా మరలా రెచ్చగొడుతున్నావు. గతంలో కూడా రషీద్ హత్య, ఆ రోజు నువ్వు ఇరువురిని సర్ది చెప్పున్నట్లయితే నీ పార్టీ వాళ్ళే ఇరువురు ఆ రోజు కూడా ఆ రోజు కూడా తెలుగుదేశం పార్టీ మీద రుద్దావు. ఇది వైసీపీకి ఏ విధంగా జరుగుతుంది అంటే, వైసీపీ పార్టీ మీరు మీరే కొట్టుకుంటారు, మీరు మీరే సృష్టించుకుంటారు, తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద వేస్తారు. నువ్వు ఐదు సంవత్సరాల్లో మా మీద అనేక కేసులు పెట్టావు, కానీ ఈ రోజు మా నాయకుడు ఎవరి మీద కేసులు పెట్టడానికి కానీ, ఎటువంటి వారిని ఇబ్బంది పెట్టడానికి కానీ మా జీవి ఆంజనేయులు గారు ఒప్పుకొని కూడా ఒప్పుకోవట్లేదు. ఎందువల్ల అంటే ఇది ప్రజానికం, ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యబద్ధంగానే ఉండాలన్న వ్యక్తి మా జీవి ఆంజనేయులు. ఒక్కసారి ఆలోచించవా బ్రహ్మనాయుడు, ఎందుకు ఈ నీచ రాజకీయాలు చేసినంతకాలం ప్రశాంతంగా ఎమ్మెల్యేగా నిన్ను ఎంతో గౌరవంగా చూసింది వినుకొండ నియోజకవర్గం. ఇప్పుడు అదే విధంగా నువ్వు చేసిన చేష్టలను చూసి ముప్పై వేల మెజార్టీతో జీవి ఆంజనేయులు గారిని ఆదరించారంటే ఎందుకు ఆదరించారో నువ్వు ఒక్కసారి ఆలోచించుకో. నువ్వు చేసిన నీచ రాజకీయాల వల్లే నిన్ను అంత దిగజారుగా ఓడించారు. అలాగే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మీ నాయకుడు, నువ్వు ఎంత ఒకే బ్యాచ్ అండి, ఈ వైసీపీ బ్యాచ్. ఆయన వాళ్ళ బాబాయిని చంపి చంద్రబాబు నాయుడు మీద మోసాడు ఆయన. ఈడ నువ్వు అదే పరిస్థితి. వినుకొండలో నువ్వు చేసిన కబ్జాలు మామూలుగా లేవు. రానున్న రోజుల్లో చూస్తూ ఉంటారు ప్రజానీకం అనేక విధంగా చూస్తున్నారు. ప్రశాంతంగా ఉన్న వినుకొండను ఈ విధంగా రాజకీయాల కోసం, మీ స్వార్థాల కోసం రెచ్చగొడుతూ, విదేశాలను రెచ్చగొడుతూ కులాల మధ్య, మతాల మధ్య, వర్గాల మధ్య, పార్టీల మధ్య ఎంతో ఆ ఊరు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అందరూ కూడా ఒకే కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళందరూ వాళ్ళ బీసీలు, ముదిరాజు ముదిరాజులు మొత్తము వాళ్ళ ఒకే ఒకే దానికి వాళ్ళ ఇద్దరి మధ్య వాస్తవానికి నువ్వే కుంపు పెట్టి, నువ్వే రాజకీయం చేసి, నువ్వే గొడవకు కారణమయ్యి ఈరోజు మళ్ళా అది తెలుగుదేశం పార్టీ మీద రుద్దటం హాస్యాస్పదం, చూసేవాళ్ళు కూడా నవ్వుతారు. దాన్ని మళ్ళీ సాక్షి మీడియాలో ఏదో తెలుగుదేశం, ఎవరున్నారు మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు? మీ దగ్గర పనిచేయలేదు అతను పద్దెనిమిది సంవత్సరాలు, బ్యాంక్ స్టేట్మెంట్ తో సహా చూపిస్తాను నీకు. నేను పద్దెనిమిది సంవత్సరాలు నీ దగ్గర పనిచేశాడు అతను. అతను కాదని నువ్వు ప్రసాద్ని పెట్టంగానే వారిద్దరి మధ్య జరిగిన ఘర్షణ, గోపి అనే అతను అతను మనవడు ఓర్చుకోలేక వాళ్ళిద్దరి మీద గొడవ పడ్డాడు. ఈ గొడవకు కారణం నువ్వు, ఇది తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద రుద్దుతావు. ఒక్కసారి ఆలోచించవా బ్రహ్మనాయుడు, నీ వయసుని వయసు రీత్యానే ఆలోచించుకో ఒక్కసారి.